ఉన్నాడు. ఆయన చేసినటువంటి పని అంతటిని ఆరు దినముల్లోగా, అంటే ఏడు దినముల్లోగా సంపూర్తి చేసి ఏడవ దినమును విశ్రమించెను తన పని అంతటిలో. అంటే మన కోసం ఆయన చేసినటువంటి పని అంత కూడా సంపూర్ణం చేయబడింది. సంపూర్ణం చేయబడిందంటే ఇదే ఏ విధంగా సంపూర్ణం చేయబడింది అని ఆలోచించాలి మొట్టమొదటిగా. ఒక వస్తువు సంపూర్ణంగా చేయబడిందంటే అది వాడబడడానికి ఉపయోగకరంగా ఉంది అని అర్థం. ఏదైనా ఒక యంత్రము తయారు చేయబడిందంటే అది ఉపయోగకరంగా పని చేసుకోవడానికి వీలుగాను సులువుగాను ఉన్నది, ఉపయోగించుకునేటువంటి పరికరముగా ఏర్పడింది. అలాగే భూమి ఆకాశము సమస్త సమూహము సంపూర్తి చేయబడెను అని రాయబడింది. భూమి అందులో ఉన్నటువంటి సమస్త సమూహము అంత కూడా సంపూర్తి చేయబడెను. ఎవరి కోసం అంటే మానవుడి కోసం. ఎవరి కోసం? మానవుడి కోసమే. మానవుడు దానిలో ఎలా నివాసం ఉంటాడు? నివాసం ఉంటే అది మానవుడికి ఏమిస్తుంది? ఎలాంటి ప్రతిఫలం ఇస్తుంది? మానవుడికి ఏ విధంగా ఆకాశము భూమి ఉపయోగపడుతుంది? ఇదంతా కూడా ఆయన ఉపయోగకరంగా చేశాడు మానవుడికి. ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకొని గుర్తు పెట్టుకొని.